ఉండే రూల్స్ ఉంటాయి. నాకు బాధ బాధ నాకు అర్థమైంది.
అచ్యుతాపురం స్పెషల్ ఎకనామిక్ జోన్లో సంభవించిన ఘోర ప్రమాదంలో ప్రాణాలు కోల్పోయిన వారికి కోటి రూపాయల నష్టపరిహారాన్ని రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రకటించారు. ఈ నేపథ్యంలోనే ఆయన విశాఖ కేజీహెచ్ మార్చురీ వద్దకు చేరుకొని బాధితులను పరామర్శించారు.
ఇలాంటి తప్పుడు పనులు చేసి మళ్ళా విమర్శించడం అనేది మన చేతగాంతనం.
ఇదే అంశానికి సంబంధించి Jk News ground report. ఉమ్మడి విశాఖ జిల్లా అచ్యుతాపురం స్పెషల్ ఎకనామిక్ జోన్ సెజ్లో నిన్న మధ్యాహ్నం రెండు పావు గంటలకు ఏదైతే ఘటన సంభవించిందో, విశాఖ అంటే ఉమ్మడి విశాఖ జిల్లాలో జరిగినటువంటి అతి పెద్ద పారిశ్రామిక ప్రమాదాలలో నిన్న జరిగినటువంటి ఘటన ఒకటి. ఈ ఘటనలో పదిహేడు మంది ఇప్పటివరకు కూడా ప్రాణాలు కోల్పోయారు. నలభై మందికి పైగా గాయపడి వివిధ ఆసుపత్రుల్లో చికిత్స పొందుతున్నారు. ఈ నేపథ్యంలోనే అనుకున్నటువంటి కేజీహెచ్ మార్చిలో మార్చురీలో మృతదేహాలకు పోస్ట్ మార్టం కొనసాగుతూ ఉంది. అయితే ఈ పోస్ట్ మార్టం చేసే క్రమంలో కొంత ఉద్రిక్తత అనేది నెలకొంది. ప్రభుత్వం నుంచి తగిన నష్టపరిహారం ప్రకటిస్తే కానీ తాము పోస్ట్ మార్టం అంగీ అంగీకరించలేదని తెలియజేశారు. ఈ క్రమంలోనే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కొద్దిసేపటి క్రితం కేజీహెచ్ మార్చురీ దగ్గరకు వచ్చి ఇక్కడ బాధితులతో మాట్లాడారు. తాము అంటే పోయిన ప్రాణాలను తిరిగి తీసుకురాలేము, కానీ ప్రభుత్వ పరంగా పూర్తి స్థాయిలో ఆదుకుంటామని తెలియజేశారు. అదేవిధంగా కోటి రూపాయల నష్టపరిహారాన్ని మృతదేహంతో పాటుగా అంటే చెక్ చెక్ అందజేయమని చెప్పనేసి కలెక్టర్ హరేంద్ర ప్రసాద్కి ఆదేశించారు. ఈ క్రమంలో మొత్తంగా విశాఖపట్నం ఇందాక మనం చెప్పుకున్నట్లుగా విశాఖ ఉమ్మడి విశాఖ జిల్లా చరిత్రలోనే సంబంధించినటువంటి ఘోర ప్రమాదాలు ఇదొకటి. ఏదైనప్పటికీ కూడా పారిశ్రామిక ప్రాంతాలలో మరింత భద్రత అవసరం. ఆ విధంగా ప్రభుత్వం కూడా చర్యలు తీసుకోవాలి. Video journalist Shankar Tulasi, Jagadish Kumar, Jk News Nava Bharat, K G H Visakhapatnam నుంచి.